కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. పెళ్ళి. రచన: యర్రంశెట్టి సాయి. అరుణ ఆఫీస్ నుంచి ఇల్లు చేరుకునేసరికి ఇల్లంతా హడావిడిగా ఉంది. అలాంటి హడావిడి అర్థం ఆమెకు తెలుసు. తనను చూడటానికి మళ్ళీ పెళ్లివారొస్తున్నారన్నమాట. ఒకేసారి ఎక్కడలేని చిరాకు కలిగింది ఆమెకి. ఏమిటి నాటకం? తను తయారవడం, వాడెవడో వచ్చి చూడటం, ఏదో ఒక వంక పెట్టి తప్పించుకుపోవడం, మళ్ళీ కొద్ది రోజులు ప్రశాంతత, మళ్ళీ ఇంకెవరో రావడం. అందువల్ల మానసికంగా తనెంత తలకిందులవుతుందో ఎవరూ పట్టించుకోవడం లేదు. అసలు నాకు పెళ్ళే వద్దమ్మా, ఒంటరిగా హాయిగా ఉంటాను అని తల్లిదండ్రులకు అనేకసార్లు చెప్పేయాలనుకుంది. కానీ వాళ్లను బాధ పెట్టినట్లవుతుందేమోనని భయం. రంజని వచ్చిందామె దగ్గరకు. అరుణ, ఇవాళ నిన్ను చూడటానికి వస్తున్నారు, త్వరగా రెడీ అవ్వమ్మా. అరుణ తల్లి వంక చూసింది. రంజని ఆమెను అర్థం చేసుకున్నట్లు చిరునవ్వు నవ్వింది. ఈ సంబంధమైనా కుదిరిపోతే బాగుండునని దేవుడికి మొక్కుకుంటున్నాను. అరుణ అక్కడి నుంచి బాత్రూం వైపు నడిచింది. తప్పదు, వాళ్ల కోసం తను, తన కోసం వాళ్ళు. మొట్టమొదట రెండు పెళ్లి చూపుల్లోనే తనకు పెళ్లి అనే ఏర్పాటు మీదే విరక్తి కలిగింది. డబ్బు పెట్టి భార్యను కొనుక్కోవడం, ఆ తర్వాత భర్తనే సర్వస్వంగా భావిస్తూ తన అనే పదాన్ని మర్చిపోయి జీవితం గడిపేయడం. బయట ఆటో ఆగినా చప్పుడైంది. అమ్మా, వాళ్ళు వచ్చేశారు. చెల్లై అరుస్తూ లోపలికొచ్చింది. తండ్రి వారికి ఎదురెళ్ళి లోపలికి ఆహ్వానించాడు. హాల్లో వాళ్ల మాటలు అస్పష్టంగా వినపడుతూనే ఉన్నాయి. అరుణ, పద హాల్లోకెళ్దువుగాని, రంజని అరుణ దగ్గరకొస్తూ అంది. అరుణ హాల్లోకి వెళ్ళి వాళ్ళకెదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ఎదురుగా అతను ఉన్నాడు. అతని పక్కన అతని తల్లి, చెల్లెళ్ళు. ఏ ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు మీరు? అడిగాడతను. ఇవన్నీ కూడా ఫార్మాలిటీ ప్రశ్నలే. పిఐబిలో. నేను ఎల్ఎన్సిలో వర్క్ చేస్తున్నాను. ఐసి. బీఎస్సీలో ఏ సబ్జెక్ట్ మీది? ఫిజిక్స్. ఆ తర్వాత తండ్రితోనే వాళ్ల మాటలన్నీ. తను లోపలికి వచ్చేసింది. వాళ్ల మాటలు వినపడుతూనే ఉన్నాయి. కట్నం గురించి అతని తల్లి మాట్లాడింది. పాతిక వేలు క్యాషు, మిగతావన్నీ మామూలే. అమ్మాయి ఉద్యోగం చేస్తుంది కదా, అంత కట్నం అడగడం మీకు భావ్యం కాదు. ఉద్యోగం చేస్తున్న అమ్మాయి కావాలని మా వాడు పట్టుబట్టబట్టే పాతిక వేలు చెప్పాను. లేకపోతే యాభై వేలు ఇస్తామని వస్తున్నారు. నవ్వు. ఎలా నవ్వడం సాధ్యమవుతుందా ఈమెకి? వాళ్ళు వెళ్ళిపోయారు. బేరం కుదరలేదు.
తండ్రి ఖిన్నుడై కూర్చున్నాడు. తల్లి దేవుడి గదిలో మనశ్శాంతి కోసం ప్రార్థన చేస్తుంది. చెల్లాయి తన క్లాస్ పుస్తకాలు తీసి చదువుకుంటుంది. తమ్ముడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. అరుణకు పట్టరాని కోపంగా ఉంది. తనకు చదువుంది, అనాకారి కాదు, ఉద్యోగం ఉంది. అయినా తనకు పెళ్లి కావటం లేదు. ఇంకా ఇవేమీ లేని ఆడపిల్లల సంగతేమిటి? ఊహుం, ఇది ఇలా కొనసాగడానికి వీల్లేదు. తల్లితో చెప్పేయాలి. ఇంకా ఈ హ్యూమిలేషన్ భరించడం తన వల్ల కాదు. ఇంకోసారి పెళ్లి చూపులు జరగటానికి వీల్లేదు. ఆ రాత్రి అరుణ మాటలు విని మరింత కృంగిపోయింది రంజని. మర్నాడు ఆఫీస్కెళ్లేసరికి శ్రీకాంత్ ఆమె కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. హాయ్ చిరునవ్వుతో పలకరించింది అతనిని. ఎలా ఉన్నారు? అడిగాడతను ఆనందంగా. ఎప్పటిలాగే బానే ఉన్నాను. మీ కొత్త ఉద్యోగం ఎలా ఉంది? చాలా ప్లెజెంట్గా ఉంది. ఆఫీస్ అవర్సు ఆరు గంటలే, మధ్యలో ఓ గంట లంచ్. కానీ ఆ ఐదు గంటలు ఊపిరాడనంత పని. టైం ఎలా గడిచిపోతుందో మనకే తెలీదు. గవర్నమెంట్ జాబ్స్కి ప్రైవేట్ కంపెనీ జాబ్స్కి అదే తేడా నవ్వుతూ అందామె. జాబ్ను ఎంజాయ్ చేస్తున్నాను, కానీ ఒకే ఒక్క అసంతృప్తి. ఏమిటిది? ఆశ్చర్యంగా చూస్తూ అందామె. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. మీతో వర్క్ చేయడం నిజంగా ఒక అదృష్టం. అరుణ హృదయం ఆనందంతో పొంగిపోయింది. నాలుగు రోజులు అలాగే అనిపిస్తుందిలేండి. ఊహుం, కాదండి, జీవితాంతం గుర్తుండిపోయే లోటు ఇది. ఆమె డెలికసీగా ఫీల్ అయింది. అతని మాటలు సూటిగా గుండెల్ని స్పర్శిస్తున్నాయి. మీరు నవ్వుతారేమో, ఈ నాలుగు రోజుల్లోనే ఎంత అప్సెట్ అయిపోయానో మీకు తెలీదు. మిమ్మల్ని చూడాలని, మీతో ఐదు నిమిషాలైనా మాట్లాడాలని రెండు రోజుల నుంచి ఎంత అశాంతి అనుకున్నారు. అందుకే తొమ్మిదిన్నర కల్లా ఇక్కడికొచ్చి కూర్చున్నాను మీకోసం. మరి మీకు ఆఫీస్ లేదు? పదిన్నరకు ఆటోలో వెళ్తే గాని టైంకి చేరుకోలేను. వస్తానండి, సీ you again. అతను వెళ్ళిపోయాడు. అరుణ ఇంకా అతని మాటల మత్తులో నుంచి తేరుకోలేదు. ఎందుకు ఇద్దరి మధ్య ఇంతటి అటాచ్మెంట్ ఏర్పడింది? ఇద్దరూ కలిసి ఆరు నెలలు పనిచేశారు. ఈ కొద్ది కాలంలో ఎందుకింత దగ్గర అయ్యారో తనకు అంతుపట్టడం లేదు. తను ఆ ఆఫీస్లో ఐదేండ్ల నుంచి పనిచేస్తుంది. ఎంతోమంది మగవాళ్లతో పరిచయం ఉంది. కానీ ఎప్పుడూ ఆ పరిచయం అంతకు మించి పెరగలేదు. ఎవ్వరితోనూ చనువు పెంచుకోలేదు. ఎంతో మంది తనను ఎన్నో విధాల ఆకర్షించాలని ప్రయత్నించి తన విముఖత్వం వల్ల దూరంగా ఉండిపోయారు. శ్రీకాంత్తో అలా కాదు. ఇద్దరిలో ఎవరు ఎవరిని ఆకర్షించాలని గాని పరిచయం పెంచుకోవాలని గాని అనుకోలేదు, ప్రయత్నించనూ లేదు.
చాలా సాధారణంగా నేచురల్గా దగ్గరైపోయారు. ఆశ్చర్యం ఏమిటంటే మానసికంగా ఇంత సాన్నిహిత్యం ఏర్పడినట్లు ఇద్దరికీ తెలియదు. అతను మరో ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాక మరో వారం రోజుల్లో ఈ ఉద్యోగం వదిలి వెళ్ళిపోతున్నాడు అన్నప్పుడు తను మొట్టమొదటిసారిగా తెలుసుకుంది అతని సాన్నిధ్యం ఎంత గాఢంగా కోరుకుంటుందో తను. అలా వివాహితుడైన వ్యక్తి మీద ఎందుకు అభిమానం అల్లుకుందో, ఇప్పుడు ఆ బంధం నుంచి ఎలా బయటపడాలో బొత్తిగా అర్థం కావడం లేదు. మరికొద్ది రోజులు గడిచిపోయాయి. రెండు మూడు రోజులకొకసారి శ్రీకాంత్ తన కోసం ఆఫీస్కొచ్చి కాసేపు మాట్లాడి వెళుతూనే ఉన్నాడు. అతను కనపడుతుంటే తను మిగతా విషయాలన్నీ చాలా వరకు మర్చిపోతుంటుంది. ఆ రోజు ఆదివారం. తమ దూరపు బంధువు ఒకైనా వచ్చాడు ఊరి నుంచి. ఆయన మాటల సారాంశం ఏమిటంటే, భార్య చనిపోయిన ఒకతను రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడట. అందుకని తనను అతనికిచ్చేందుకు అంగీకరిస్తారేమోనని అడగడానికొచ్చాడట. అతని మాటలకు తన తండ్రికి కోపం వచ్చింది. అలా అడగటానికి నీకు నోరెలా వచ్చింది? మంచి సంబంధం, మా తాహతుకి తగ్గ సంబంధం కోసం చూస్తున్నాను కానీ గతి లేక కాదు. ఇంకోసారి ఇలాంటి సంబంధాలు తేకు, వెళ్ళు. రంజని అతనికి అడ్డుపడింది. అలా మాట్లాడతారెందుకు? ఆ సంబంధం సరిగ్గా చూడండి. అతను చిన్న వయసులోనే ఉండి మిగతా పరిస్థితులన్నీ బాగుంటే రెండో సంబంధమైతే మాత్రమే. కన్నీళ్లతో అందైమే. అవునమ్మా, రెండో సంబంధమైనంత మాత్రాన కాని పని అని, పరువు తక్కువ అని ఎందుకు అనుకుంటారో నాకు తెలీదు. చూస్తూ చూస్తూ అమ్మాయి వయసులా పెరిగిపోతుంటే తర్వాత ఇవి కూడా దొరకడం కష్టమే అవుతుంది. అరుణకు నవ్వొచ్చింది. ఆఖరికి తన గతి ఇలా అయిందనమాట. రెండో పెళ్లివాడికిచ్చి చేయడానికి కూడా కష్టమైపోతుందట. రెండో పెళ్లివాడంటే తనకేం చిన్న చూపు లేదు. కానీ మగాడికైతేనే రెండో పెళ్లికి పిల్ల దొరుకుతుంది. అదే భర్త చనిపోయిన ఆడపిల్ల జీవితాంతం అలా అఘోరించాల్సిందే. అక్కడ ఆప్షన్ లేదు. అశాంతిగా ఉందామెకి. తండ్రి మౌనం వహించాడు అంటే రాజీ పడ్డాడనమాట. మరి తను తను రాజీ పడుతుందా? వీల్లేదు. ఎందుకో మనసు ఒప్పుకోవడం లేదు. ఏదో నవల తీసుకుని చదువుకుంటూ పండుకుందామె.
ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. మేలుకవ వచ్చేసరికి సాయంత్రం ఐదైపోయింది. రాత్రి భోజనాలయ్యాక తల్లి తండ్రి ఇద్దరూ తన దగ్గర కూర్చొని తనకి నచ్చ చెప్పడం ప్రారంభించారు. మాకు ఇష్టం లేదు, కానీ పరిస్థితులు చూస్తే ఇలా ఉన్నాయి. ఇప్పుడు అతను బ్యాంకులో ఆఫీసరట. ఇద్దరే పిల్లలున్నారు. వయసు కూడా తక్కువే, ముప్పై ఐదు. నువ్వు సుఖపడతావనే అనిపించింది. అరుణ మాట్లాడలేదు. ఎటూ నిర్ణయించుకోలేకపోతుంది. ఇతను కూడా కట్నాలు లాంఛనాలు అని అడగటం లేదు. చాలా తక్కువ. పెళ్లి ఖర్చుల కోసం పదివేలు ఇమ్మంటున్నాడు అంతే. ఒక్కసారిగా శరీరమంతా అగ్నిలో దహించుకుపోతున్నట్లు అనిపించింది అరుణకి. రెండో పెండ్లికి కూడా పదివేలు ఇవ్వాలా? నేను చేసుకోను. వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. పోనీలే అమ్మా, రోజులట్లా ఉన్నాయి. మనము పంతం పడితే ఎలా? అమ్మా, నేను చేసుకోను అని చెప్తున్నాను అంతే. ఆ రాత్రంతా ఏవేవో ఆలోచనలతో సతమతమైపోయిందామె. ఉదయం ఆఫీసుకు చేరుకొని ఆ రోజుకి సెలవు మంజూరు చేయించుకుని అక్కడి నుంచి శ్రీకాంత్ ఆఫీస్కి చేరుకుంది. ఆమెను చూసి శ్రీకాంత్ ఆశ్చర్యపోయాడు. ఏమిటిలా వచ్చారు? మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏమిటిది? ఇక్కడ కాదు, సెలవు పెట్టి రండి, ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకుందాం. అతను మరొక్క మాట కూడా మాట్లాడకుండా లోపలికి వెళ్ళి పది నిమిషాల తర్వాత తిరిగి వచ్చాడు. పదండి అన్నాడు బయటకు నడుస్తూ. ఇద్దరూ గార్డెన్లోకొచ్చి కూర్చున్నారు. ఏమిటి విషయం? ఆతృతగా అడిగాడతను. మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? అతడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగిందామె. అతను తుల్లిపడ్డాడు. ఆమెకేం జవాబు చెప్పాలో తెలియటం లేదు. జవాబు చెప్పలేరా? నవ్వుతూ అందామె. ఇంత త్వరగా జవాబు చెప్పగల ప్రశ్నేనా మీది? చూడండి, మనిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రేమానురాగాలు ఉన్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకున్నాం. మీకు అదివరకే వివాహం కాకపోతే తప్పక వివాహం చేసుకుని ఉండేవాళ్ళం. కట్నాలు ఇచ్చి ముక్కు ముఖం తెలియని వ్యక్తిని కొనుక్కోవడం గ్యాంబ్లింగ్ లాంటిది. అతనితో జీవితం ఎలా గడుస్తుందో ఎవరూ ఊహించలేరు. అసలు కట్నం ఇచ్చి అతన్ని కొనుక్కోవడం అనేది ఎంతో నీచమైన పనిగా అనిపిస్తుంది నాకు. అలాంటి పెండ్లి చేసుకుని జీవితం గడిపే బదులు నేను ప్రేమించిన వ్యక్తికి రెండో భార్యగా ఉండడంలో తప్పేమీ కనిపించటం లేదు. కేవలం కట్నం కోసమే పెండ్లి చేసుకుంటున్న వ్యక్తి కంటే నన్నో వ్యక్తిగా గౌరవించి లాలించే వ్యక్తికి రెండో భార్య అవ్వడమే నా మనసుకు మంచిదనిపిస్తుంది. నన్ను చేసుకోవడం వల్ల మీకెలాంటి సమస్యలు రావని హామీ ఇస్తున్నాను. నేను మా ఇంట్లోనే ఉంటాను. మీరు వీలైనప్పుడల్లా వచ్చి నాతో కాసేపు గడిపి వెళ్తే అంతే చాలు నాకు. ఇరవై నాలుగు గంటలు నాతోనే గడపాలనే మనస్తత్వం కాదు నాది. ఇంకా ఆర్థికంగా కూడా మీ మీద పడే బాధ్యత ఏమీ ఉండదు. నాకొచ్చే జీతంతో నన్ను, నాకు కలిగే పిల్లలను నేను పోషించుకోగలను. దయచేసి కాదనకండి దీనంగా అందామె. శ్రీకాంత్ ఆమె మాటలకు చలించిపోయాడు. సాయంత్రం వరకు ఆ విషయం గురించే ఆలోచిస్తుండిపోయారిద్దరు. మరో వారం రోజుల తర్వాత శ్రీకాంత్తో పాటు తనింటి ముందు రిక్షా దిగింది అరుణ. నేను ఈయన పెళ్లి చేసుకున్నామమ్మా. నేను రెండో సంబంధం చేసుకోవడంలో తప్పు లేదని మీరు అన్నారుగా. అయితే ఈయనకు భార్యా పిల్లలు కూడా ఉన్నారు. అయినా ఈ రెండిటికి భేదం ఏముందని? భార్య లేని అతనిని చేసుకున్నా, భార్య ఉన్న ఇతనిని చేసుకున్నా నా మటుక్కి నాకు ఏమీ తేడా ఉండదు కదా. ఆమె మాటలు విని తెల్లబోయారామె తల్లిదండ్రులు. ఈయనంటే నాకిష్టం, తను నన్ను లైక్ చేస్తారు. మా సంసారం సాఫీగా సాగుతుందనే నమ్మకం మాకిద్దరికీ ఉంది. మీరు అంగీకరిస్తే నేను ఇక్కడే ఉంటాను. వీలైనప్పుడల్లా ఆయన వచ్చి వెళ్తుంటారు. వీల్లేదంటే మరో ఇల్లు చూచుకుంటాను. అసలు ఆ మాటలు మాట్లాడుతున్నది అరుణేనా అని అనుమానం కలుగుతుంది వారికి. అరుణ చేసింది మంచి పని కాదని ఇద్దరికీ అనిపిస్తుంది. కానీ ఆమె వాదనని ఖండించే అంతటి మంచి మార్గం కూడా మరొకటి కనిపించడం లేదు. రంజని లేచి అరుణను దగ్గరకు తీసుకుంది ఆవేదన నిండిన హృదయంతో.